శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ సాయిబాబా వారు ఒకరోజు ఉదయం దంతధావనం అంటే పళ్ళు తోముకోవడం, ముఖ ప్రక్షాళనం అంటే ముఖం కడుక్కోవడం పూర్తయ్యాక గోధుమలు విసరడానికి మొదలుపెట్టారు. ఒక చేట చేత్తో తీసుకుని గోధుమలు ఉన్న గోనె సంచి దగ్గరికి వెళ్ళారు. డబ్బాతో గోధుమలను చేటలోకి పోసుకున్నారు. ఒక ఖాళీ గోనె సంచిని నేలపై పరిచి దానిపై తిరగలి ఉంచారు. విసిరేటప్పుడు పిడి వదులైపోకుండా గట్టిగా బిగించారు. తరువాత చేతిపైన ఉన్న చొక్కాను పైకి లాక్కుని తిరగలి ముందు కాళ్ళు చాపుకుని కూర్చున్నారు. అక్కడ ఉన్నవారికి ఆశ్చర్యం అనిపించింది. ఎప్పుడూ ఏదీ ఆశించని ఈయనకు ఈ శ్రమెందుకు అని అందరూ అనుకున్నారు. తిరగలి పిడిని చేత్తో పట్టుకుని తమ చేతులతో స్వయంగా తిరగలిని తిప్పుతూ గోధుమలు విసరసాగారు. జనులు ఆశ్చర్యపోయి చూస్తున్నారే కానీ అలా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఈ విషయం విన్న వెంటనే గ్రామంలోని స్త్రీలు పురుషులు అందరూ వచ్చారు. వారిలో నలుగురు స్త్రీలు గబగబా మసీదు మెట్లెక్కి బాబా దగ్గరికి వచ్చి బాబాను పక్కకు జరిపి తిరగలి లాక్కున్నారు. బాబా వారితో దెబ్బలాడబోయారు. కానీ ఆ స్త్రీలు బాబా లీలలనే పాటగా పాడుతూ పిండిని విసరడం మొదలుపెట్టారు. ఆ స్త్రీల ప్రేమను చూసి బాబా తమ కపట నాటకాన్ని కట్టిపెట్టి నవ్వుకున్నారు. చేటలు ఖాళీ అయ్యాయి, గోధుమలన్నీ పిండైపోయాయి. స్త్రీలు వాళ్ళ మనసులో ఇలా అనుకుంటున్నారు, బాబా భిక్షావృత్తితో జీవిస్తున్నారు, వారు వంట చేసుకోరు, స్వయంగా రొట్టెలు కాల్చుకోరు, ఈ పిండిని ఏం చేస్తారు? బాబా చాలా దయగలవారు కదా, వారు మనల్ని సంతోషపెట్టడానికి ఈ పిండంతా ఇప్పుడు మనకే ఇచ్చేస్తారు అని అనుకుంటూ ఆ స్త్రీలు తిరగలిని గోడ కానించి చేటలతో ఉన్న పిండిని ఇళ్లకు తీసుకెళ్ళటానికి సిద్ధమయ్యారు. అంతవరకు ఏమీ మాట్లాడకుండా కూర్చున్న బాబా, పిండిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఇది మీ బాబుగారు సొమ్ము అనుకుంటున్నారా? తేరగా వచ్చింది కదా అని ఇళ్లకు తీసుకుని వెళదామని అనుకుంటున్నారా? నేనేమన్నా మీకు గోధుమలు బాకీ ఉన్నానా ఏమిటి అని అడిగారు. ఆ స్త్రీలు సిగ్గుపడ్డారు. సరేలే, మీరు ఈ పిండిని తీసుకెళ్లి గ్రామ సరిహద్దుల్లో చల్లిరండి అని అన్నారు. ఆ స్త్రీలు ఆ పిండిని తీసుకుని వెళ్లి గ్రామ పొలిమేరల్లో చల్లారు. బాబా యొక్క ఈ చర్యకు అర్థమేమిటో ఎవ్వరికీ అర్థం కాలేదు. బాబా ఎందుకు ఇలా చేశారని హేమాద్ పంతు గ్రామ ప్రజలను ప్రశ్నించగా వాళ్ళు ఇలా చెప్పారు. ఇప్పుడు గ్రామంలో మహమ్మారి కలరా రోగం వ్యాపించి ఉంది.
అవి గోధుమలు కావు, కలరా వ్యాధినే ఆయన అలా పిండిగా చేసి గ్రామం పొలిమేర్లకు దాటించేశారు అని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే ఆ తర్వాత షిరిడీ గ్రామంలో కలరా వ్యాధి లేకుండా పోయింది. కలరా వ్యాధికి పిండి విసిరి గ్రామ పొలిమేరల్లో పోయటానికి సంబంధం ఏమిటి? హేమాద్ పంతుకు ఆ విషయం అర్థం కాలేదు. నేను అనేక మంది సాధువులను చూశాను, కానీ ఇలా తిరగలితో పిండి విసిరేవారు వీరు ఒక్కరే. గోధుమలను విసరటంతో కలరా వ్యాధిని ఎలా తొలగించారో నాకు అర్థం కావటం లేదు అని ఆశ్చర్యపోయారు హేమాద్ పంతు. దీనిలో ఇంకొక వేదాంత విషయం కూడా ఉంది. ఆయన షిరిడిలో ఉన్నంతకాలము విసురుతూనే ఉన్నారు. ప్రతిరోజు ఆయన విసిరేవి గోధుమలు కావు, భక్తుల యొక్క పాపాలు, చింతలు. తిరగలి యొక్క క్రింది రాయి కర్మ, పైన ఉన్న రాయి భక్తి, చేతితో పట్టుకునిన పిడి జ్ఞానం. జ్ఞానోదయం కలగాలన్నా, ఆత్మ సాక్షాత్కారం కలగాలన్నా ముందుగా మనం పాపాలను, కోరికలను వదిలివేయాలి, అహంకారాన్ని చంపుకోవాలి. ఈ విషయం వినగానే కబీరు కథ జ్ఞాపకం వస్తోంది కదా. ఒకరోజు ఒక స్త్రీ తిరగలిలో ధాన్యం వేసి విసురుతోంది. అది చూసి కబీరు ఏడవడం మొదలుపెట్టాడు. కబీరు గురువైన నిపతిరంజనుడు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. దానికి కబీరు, స్వామి, నేను కూడా ఆ ధాన్యం లాగానే మాయ అనే తిరగలిలో విసిరబడతాను కదా అని అన్నాడు. దానికి నిపతిరంజనుడు, ఏం భయం లేదు, తిరగలి పిడిని గట్టిగా పట్టుకో, అంటే గురుపాదాలు అనే జ్ఞానాన్ని గట్టిగా పట్టుకో, వదలవద్దు. నేను చూడు ఎలా గట్టిగా పట్టుకున్నానో అలాగే నువ్వు కూడా గురుపాదాలనే గట్టిగా పట్టుకో. మనస్సును కేంద్రీకరించు, అంతరాత్మను చూడటానికి దృష్టిని లోపలికి పోనియ్యి, నువ్వు కూడా తప్పకుండా రక్షింపబడతావు. సద్గురు పాదసేవనం వలన ఇహపర సౌఖ్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి అని చెప్పారు నిపతిరంజనుడు. అనంత స్వరూపులైన సాయినాథుడు తిరగలి విసరటం అనే అద్భుత చర్య ద్వారా వేదాంత భావసారం అనే అమృతాన్ని భక్తుల మనసులలో నింపారు. సద్గురు లీలలను ప్రతిరోజు చదవటం, వినటం అనే ప్రక్రియ ద్వారా ప్రాపంచిక కాలచక్రంలో పడిపోకుండా శాశ్వతమైన రక్షణ పొందవచ్చని ఈ చర్య ద్వారా సాయినాథులు భక్తులకు జ్ఞానోదయం కలిగిస్తున్నారు. నలుగురు స్త్రీలు సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వాళ్లే విసరడం ప్రారంభించినప్పుడు ముందు బాబాకు కోపం వచ్చినప్పటికీ ఎప్పుడైతే వారు బాబా లీలలను పాడుతూ విసురుతున్నారో అప్పుడు శాంతించి వారి ప్రేమకు భక్తికి సంతోషించి చిరునవ్వు నవ్వి వాళ్లను విసరడానికి అనుమతినిచ్చారు. భగవంతుడు భక్తుల ప్రేమకు భక్తికి లొంగిపోతాడనేందుకు ఇది తార్కాణం. ఎప్పుడైతే ఆ స్త్రీలు స్వార్థంతో ఆ పిండిని నాలుగు భాగాలుగా చేసుకుని పంచుకుని తమ ఇళ్లకు తీసుకుని వెళ్ళటానికి సిద్ధమయ్యారో అప్పుడు బాబా కోపంతో వాళ్ళని తిట్టారు. స్వార్థంతో ఉన్నవారు భగవంతుడికి ప్రీతిపాత్రులు కాలేరు అని బాబా ఈ విధంగా సూచించారు. ఆ స్త్రీల స్వార్థాన్ని నివారించి ఆ పిండిని వారి చేతే గ్రామ పొలిమేరలలో చల్లించి ఊరిలోని కలరాను నివారించటం ద్వారా తిరిగి వారిలో నిస్వార్థ సేవను, పరోపకారాన్ని ప్రోత్సహించారు. భగవంతుడు భక్తుని ప్రేమకు భక్తికి లొంగి తమ పనులను చేయటానికి అనుమతినిస్తారు. భగవంతుని గుణగణాలను, లీలలను కీర్తించటం, గానం చేయటం, పారాయణ చేయటం ద్వారా ఆయన ప్రసన్నులవుతారు. కర్మ, జ్ఞాన, భక్తి, యోగ మార్గాలు నాలుగు ఈశ్వర ప్రాప్తికి సోపానాలు, గమ్యం చేరుకోవడానికి మార్గాలు అని శ్రీ షిరిడి సాయిబాబా తమ భక్తులకు ఈ విధమైన లీలల ద్వారా బోధించేవారు. ఓం శ్రీ సాయినాథాయ నమః.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.